నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం రోమాపత్రిక 8వ అధ్యాయము 29వ వచనం. రోమాపత్రిక 8వ అధ్యాయం 29వ వచనం. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను అని రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, మనము దేవుని యేసుక్రీస్తు సారూప్యంలో మనం చెక్కబడాలని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభు స్వారూప్యంలోనికి మనలను మార్చలేని మన ప్రార్థన వ్యర్థం కదా. కాబట్టి ప్రార్థన అనగా ఈ లోక సంబంధమైన విషయాలే కాదు, ప్రభు కొరకు నువ్వు తీసుకున్న తీర్మానాలు, ప్రభు కొరకు నువ్వు చేస్తున్న పనులు ఏమై ఉన్నాయో ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి దేవుడు నీ ప్రార్థనలకు జవాబు దయచేయాలంటే నీవు దేవునికి అనుకూలంగా జీవించి నడిచేవాడిగా ఉండాలి. అంటే దేవుని సంతోషపెట్టేవాడిగా నీవు ఉండాలి. ఈరోజు నువ్వు అలాగున్నావా? ఒకరోజు ఒకసారి నిన్ను నువ్వే పరిశీలన చేసుకో. కాబట్టి అలా లేకపోతే ఈరోజే నువ్వు దేవునికి అనుకూలంగా, దేవునికి ఇష్టకరంగా నువ్వు మారాలని ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనము ఆయన కుమారుని స్వారూప్యంలోనికి మనము రూపాంతరం చెందాలనేది దేవుడు ఉద్దేశమై ఉన్నదని మనకు తెలుస్తూ ఉంది. ఇది ఎలా సాధ్యమవుతుంది అనగా దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకున్నడు ద్వారా, దేవుని వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా ఈ మార్పును నువ్వు పొందుకోగలవు. అందుకే ప్రార్థన యొక్క లక్ష్యం మనం యేసువలే మారడం అనే దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే అనేది తెలుసుకోవలసిగా ఉన్నది. కాబట్టి ప్రార్థన యొక్క లక్ష్యం ఏంటంటే మనం యేసువలే మారడము. ప్రార్థన యొక్క లక్ష్యం నువ్వు యేసువలే మారాలి. నీ మాట, నీ రూపు, నీ పద్ధతి, నీ ఆలోచన, నీ ప్రవర్తన టోటల్ అంతా మారాలని దేవుడు కోరుతున్నాడు. మరి అలా మార్చబడినట్లయితేనే నువ్వు దేవునికి ఇష్టుడైన కుమారుడిగా, కుమారుడిగా ఉండగలవు.
పరలోక రాజ్యంలో గొప్ప బహుమానాలు పొందుకోగలవు. కాబట్టి ఆయన స్వారూప్యంలోనికి నువ్వు మార్చబడాలి అనేది దేవుడు మనలకు అందుకొరకు మనలను నిర్ణయించను అని రాయబడ్డది. మరి అలా మారడానికి హృదయపూర్వకంగా ఇష్టపడతావా? ఈ రోజు నుంచి నీ జీవితము, నీ వేదన, శోధన, బాధలు, ఇబ్బందులు, నిందలు, అవమానాలు ఇవన్నీ కూడా ఆయన స్వారూప్యంలో చెక్కబడడానికి నువ్వు ఇష్టపడితే అవన్నీ కూడా నీకు శ్రమలు శ్రమలుగా, నిందలు నిందలుగా, వేదన వేదనగా ఏది అనిపించదు. చాలా సులభముగా నువ్వు ప్రభు స్వారూప్యంలో చెక్కబడతావు. ఇటు కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. God bless you all. మరనాత స్వలం. ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ను మాకు తెలియచేయండి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.